హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని సిరీస్ అండి. అందులో ఇది ఒక భాగం. ప్రియా నీ దాన్ని 52. ఏయ్, కళ్ళు కనిపించడం లేదా? చావాలి అనుకుంటున్నావా? అతడు అరుస్తుంటే ఆ గొంతు ఎక్కడో విన్నట్టు అనిపించడంతో కళ్ళకున్న చేతులని ముక్కు వరకు తప్పించి కళ్ళు తెరిచి చూసింది అవని. ఆమె కళ్ళల్లో బెదురు వలనో ఇంకేదైనా కారణం చేతనో తన వాక్ ప్రవాహానికి అడ్డుకట్ట వేశాడు రిషి. రిషి కనిపించగానే ఆమె కళ్ళు సంభ్రమాశ్చర్యాలతో పెద్దవైపోయాయి. చేతులు అడ్డు మాత్రం తీయలేదు. నిన్నే అడుగుతున్నాను అతడు గద్దించడంతో సారీ అంది మెల్లిగా. ఆమె అంత సున్నితంగా చెప్పేసరికి అతనికి ఇంకేమనాలో అర్థం కాలేదు. ఎవరికి ఏం కాకపోవడంతో ఇంకేం కారణం చేతనో ఆమెని తిట్టలేడు. కళ్ళు నెత్తిన పెట్టుకుని కాకుండా మామూలుగా నడు, లేకపోతే పైకి పోవడమే వెటకారంగా చెప్పేసి వెనుదిరిగాడు. గబుక్కున బ్యాగ్ ఓపెన్ చేసి మాస్క్ తగిలించుకుంది అవని. సరిగ్గా అదే సమయంలో మరొక కారు ఆమె వెనుక ఆగింది. అవనికి కనిపించగానే మేనేజర్ కళ్ళు మెరిశాయి. గబుక్కున కారు దిగి అవని దగ్గరికి వచ్చేశాడు. అవని మేనేజర్ పిలుపుకి కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఇప్పుడెక్కడికి తప్పించుకుంటావు అన్నట్టున్నాయి అతని చూపులు. ఎవరివో మాటలు వినిపించడంతో రిషి వెనక్కి తిరిగి చూశాడు. అవని భయంగా వెనక్కి అడుగులు వేసి కారు తట్టుకుని ఆగిపోయింది. మేనేజర్ అవని చేతిని పట్టేసుకున్నాడు వెంటనే. లీవ్ మీ, లీవ్ మీ భయంతో అక్కడ రిషి ఉన్నాడనే విషయం కూడా మర్చిపోయి గట్టిగా అరిచింది అవని. కారు డోర్ తీస్తున్న రిషి కాస్త కంగారుగా వెనక్కి తిరిగి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వెంటనే బ్యాగ్ ఓపెన్ చేసి ఉండడంతో అందులో ఉన్న పెప్పర్ స్ప్రే తీసి మేనేజర్ ముఖాన కొట్టింది అవని. అది మండడంతో గట్టిగా అరిచాడు ఆ మేనేజర్. అతని చేతిని విసిరికొట్టి ఇష్టం వచ్చినట్టు బ్యాగ్తో కొట్టి కాస్త పక్కకు జరిగి పెప్పర్ స్ప్రే అతని ముఖానికి ఖాళీ లేకుండా కొట్టి పడేసింది. అదంతా కాస్త ఆశ్చర్యంగా చూశాడు రిషి. క్షణాల్లో రియాక్ట్ అయిన ఆమెని అద్భుతంగా చూస్తున్నాడు. ఇంకోసారి నా వైపు చూశావు అంటే చంపుతా. ఇంకా కసి కోపం తీరక హ్యాండ్ బ్యాగ్ సరిగ్గా పట్టి అది తీసుకుని బాధసాగింది అవని అతన్ని. ఆమె బ్యాగ్లో నుంచి కొన్ని వస్తువులు ఎగిరిపడ్డాయి. అదంతా చూస్తుంటే రిషి కళ్ళకు కనసొంపుగా ఉంది. వావ్ అనుకోకుండా ఉండలేకపోయాడు. తనతో అంత మృదుగా మాట్లాడి బెదురుగా చూసిన అమ్మాయినా తను? ఏయ్, నిన్ను వదలను. కళ్ళకు ఒక చెయ్యి అడ్డు పెట్టుకుని ఆ మంటకి ఆవేశంతో అవనిని పట్టుకోవడానికి మరొక చెయ్యి ముందుకు పెట్టాడు మేనేజర్. అవని వెనక్కి సర్దుకుని వెనక ఉన్న రిషికి ఆమె తల భాగం తగిలింది. తన వెనక ఎవరో ఉన్నట్టు అనిపించడంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి.
అప్రయత్నంగా ఆమె భుజాలు పట్టుకుని అతను దూరం జరుపుతుంటే వెనక్కి తిరిగి చూసింది అవని. క్షణకాలం చూపులు కలిశాయి. అతడు యథాఫలంగా ఆమెను దూరం జరిపి ఆమె చెయ్యి అందుకొని అదరగొట్టేశారు అంటూ ఆమె చెయ్యి ఊపి చేతిని వెనక్కి తీసుకున్నాడు. అతని స్పర్శ తగలగానే సీతాకోక చిలుకలు చుట్టుముట్టిన ఫీలింగ్ కలిగింది అవనికి. అలాంటిది ఆమె అతన్ని పట్టుకోవడం, అప్రిషియేట్ చేయడం అంతా చాలా చాలా నచ్చింది. ఎదురుగా అతన్ని అంత దగ్గరగా చూడడంతో ఇంకా ఏం మాట్లాడలేకపోయింది అవని. మేనేజర్ కారు వైపు పరిగెత్తి నీళ్ల కోసం వెతుక్కుంటున్నాడు కళ్ళు కడుక్కోవడానికి. నిన్ను వదిలిపెట్టను అవని అంటూ ఒకవైపు అరుస్తూనే ఉన్నాడు. ఇద్దరూ తలలు తిప్పి చూశారు అటువైపు. మేనేజర్ నీళ్ల కోసం అక్కడి నుంచి షాప్ల వైపుకి వెళ్ళిపోయాడు. అవని అక్కడి నుంచి పారిపోవడానికి అన్నట్టు ముందుకి అడుగు వేయడంతో ఆమె చేతిని పట్టుకుని ఆపాడు రిషి. అంత ధైర్యం చూపించి ఎందుకలా పారిపోతున్నావు? రిషి అలా అడుగుతుంటే ప్లీజ్ వదలండి, నేను వెళ్ళాలి అని అవని అంటుంటే చిన్నగా నవ్వుతూ, నిన్ను ముట్టుకుంటే నా మీద కూడా స్ప్రే చేశావంటే బాబోయ్ భయపడినట్టుగా టక్కున వదిలేశాడు రిషి. అవని ఒక్కింత ఆశ్చర్యంగా అతని వంక చూసింది. అతని నవ్వు ఆమె మనసులో, ఆమె కళ్ళలో ముద్రించుకుపోయింది. అతను వదలగానే అవని పరిగెత్తుకుని వెళ్ళిపోయింది అక్కడి నుంచి. కారుకి ఆనుకుని చేతులు కట్టుకుని తల తిప్పి చూసిన రిషికి అవని వస్తువులు కింద పడి ఉండడం కనిపించాడు. అవి గమనించాడు అతను. ముందుకు వెళ్ళి అవి తీసుకున్నాడు. డైరీతో పాటు కొన్ని వస్తువులు కూడా ఉన్నాయి దాంట్లో. ఒక చిన్న బాక్స్ కూడా కనిపించింది. మిగతావి అంత ఇంపార్టెన్స్ కాకపోయినా అవి రెండు చేతుల్లోకి తీసుకున్నాడు రిషి. ఏ అమ్మాయి అంటూ కారు చాటు నుంచి రిషి వెనక్కి తిరిగి చూసేసరికి అవని లేదు. అప్పటికే అవన్నీ వదిలేసి వెళ్ళిపోయింది అనుకుంటూ అవి తనతో పాటు తీసుకొచ్చి డాష్ బోర్డ్ మీద పడేశాడు. వాటి వైపు ఒకసారి చూసి అతను కార్ స్టార్ట్ చేశాడు. ముఖం కడుక్కుని కళ్ళు తెరిచి చూసిన మేనేజర్కి సగం దించిన గ్లాస్ డోర్ నుంచి రిషి కారులో వెళ్తూ కనిపించాడు. మేనేజర్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అంటే అవని చెప్పినట్టుగా ఆమె కాబోయే హస్బెండ్ వచ్చాడన్నమాట. ఇప్పుడు అవని అదే కారులో వెళ్ళిపోయి ఉంటుంది. ఆమె వల్ల తనకేమి ఇబ్బంది వస్తుందా అని కాస్త భయపడ్డాడు ఆ మేనేజర్.
ఏంటివి అంటూ రిషికి ఎదురుగా వెళ్ళి అతని చేతిలో ఉన్న బుక్ ఏదో బాక్స్ చూస్తూ అడిగింది రాహిణి. అవి రెండు ఆమె చేతుల్లో పెట్టి, ఫ్రెష్ అయి వస్తాను బంగారం, డిన్నర్ రెడీనా, నేనేమైనా హెల్ప్ చేయాలా అని అడిగాడు రిషి. రెడీ అయిపోయింది, ఫాస్ట్గా వచ్చేయ్ అని అతనితో చెప్పి అవి టీపాయ్ మీద పెట్టేసి కిచెన్ వైపుకి వెళ్ళింది రాహిణి. మరో 10 నిమిషాలకి రిషి వచ్చేశాడు. తనే ప్లేట్లో పెట్టుకువచ్చి సోఫాలో రిషి పక్కన కూర్చుంది రాహిణి. అతను ప్లేట్ అందుకోబోతుంటే ఆగమన్నట్టు అరచేయి చూపించి తన వైపు చూపుడు వేలు చూపించుకుని తినిపిస్తాను అన్నట్టు సైగ చేసింది రాహిణి. ఆమె చేతిలో ప్లేట్ లాక్కొని అతను తినిపించసాగాడు ఆమెకి. రాహిణి నవ్వుకుంది. మొండివాడివి నువ్వు అతన్నే చూస్తూ అంది రాహిణి. Thank you ఆమె కింద పెదవికి అంటుకున్న అన్నం మెతుకు తీసేస్తూ చెప్పాడు. నేను పొగడలేదు అంది రాహిణి. నాకైతే పొగడ్తలాగే అనిపించింది అన్నాడు రిషి. నీతో మాట్లాడలే మహాప్రభు, ఇంతకీ అదేంటో చెప్పలేదు అంటూ టీపై వైపు చూపించింది రాహిణి. జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు చెప్పాడు రిషి. ఓహ్, నిన్ను ఇంప్రెస్ చేసిన ఆ అమ్మాయి ఎవరు అంటూ తెగ ఉత్సాహంగా అడిగింది రాహిణి. ఫేస్ చూడలేదు, బట్ ఆ టైంలో భలే థ్రిల్లింగ్గా అనిపించింది. తన్ను తాను భలే ప్రొటెక్ట్ చేసుకుంది అన్నాడు రిషి. అయ్యో, అలా ఎలా వదిలేసావు నువ్వు, డ్రాప్ చేయాల్సింది అని రాహిణి అంటుంటే, నాకంత ఐడియా లేదు, అప్పటికే ఆ అమ్మాయి పరిగెత్తుకుని వెళ్ళిపోయింది, పారిపోయింది అక్కడి నుంచి. ఈ వస్తువులు అక్కడ పడిపోతే తీసుకొచ్చాను, పిలుస్తుంటేనే వెళ్ళిపోయింది అని భుజాలు కదిలించాడు రిషి. అయ్యయ్యో, ఇవి వెతుకుంటుందేమో పాపం అంది రాహిణి జాలిగా. కనిపిస్తే ఇవ్వడానికి కూడా తన ఫేస్ నాకు గుర్తులేదు అన్నాడు రిషి. అతను ప్లేట్ తీసుకెళ్లి సింక్లో వేసి హ్యాండ్ వాష్ చేసుకొచ్చాడు. రాహిణికి మంచినీళ్ళు అందించాడు. ఈ బుక్లో ఏమైనా డీటెయిల్స్ ఉంటాయేమో చూడకపోయావా అని అడిగింది రాహిణి. నువ్వే చూడు, దొరుకుతుందే. చేతులు తుడుచుకుని హ్యాండ్ టవల్ అక్కడే పడేసి గదిలోకి వెళ్ళిపోయాడు రిషి. ముందు ఆ బాక్స్ తెరిచింది రాహిణి. అందులో ఒక చిన్న లక్ష్మీదేవి బొమ్మ చెక్కిన బంగారం లాంటి చిన్ని రూపాయి కాయనంత బిల్ల ఒకటి ఉంది. దాన్ని అటూ ఇటూ తిప్పి చూసింది రాహిణి. ఆ తర్వాత డైరీ చేతిలోకి తీసుకుంది. మొదటి పేజీ తిప్పింది రాహిణి. అవని అని తెలుగులో అందంగా రాసుకున్న పేరు కనిపించింది. ఎంతో ముచ్చటగా ఉంది. ఆ పేరుని వేళ్లతో తడిమింది రాహిణి. మరో పేజీ తిప్పింది.
ఈ ప్రపంచం అనే సముద్రంలో నా జీవితాన్ని ఈడ్చుకుపోతున్నాను, అచ్చం ఏమాత్రం అనుభవం లేని ఓడంగిలాగా. ఆ లైన్స్ చదవగానే ఆమెకి జీవితం మీద ఉన్న అవగాహన, అనుభవం ఏ పాటితో అర్థమైంది రాహిణికి. అవనిలో ఆ అనే అక్షరంలో ఇంగ్లీష్లో రాసుకున్న రిషి పేరు రాహిణి గమనించలేకపోయింది. రాహిణి మరో పేజీ తిప్పుతుండగా రిషి పిలుపు వినిపించి దాన్ని మూసిపెట్టి తన రూంలోకి తీసుకెళ్ళి అక్కడే పడేసి రిషి దగ్గరికి వెళ్ళిపోయింది. హాస్టల్కి వచ్చి పడిన అవనికి ఇంకా గుండె వేగం తగ్గలేదు. ఎంతటి ప్రమాదం తప్పిందో అర్థమవుతుంటే తనకి ఇంకా దడదడగానే ఉంది. ఇంతలో రిషి కనిపించడం, అది ఇంకా ఆశ్చర్యం. అతనితో మాట్లాడడం, ఇవన్నీ గుర్తుకొస్తూనే ఉన్నాయి ఆమెకి. అతను ముట్టుకున్న తన భుజాలను మెల్లిగా చేత్తో తడుముకుని తన చేతి వైపు చూసుకుంది. తన చేతిని అతను తాకాడు. చిచి, అసలు తనేంటి ఇలా ఆలోచిస్తుంది? అతను వేరొకరి భర్త, బుద్ధి లేదు తనకి. ఎంత అసహ్యంగా ఆలోచిస్తుంది. తనకు తానే చివాట్లు పెట్టుకుంది అవని. రేపటి నుంచి ఈ మేనేజర్ని ఎలా ఫేస్ చేయాలి? ఆమెకి అర్థం కాలేదు. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోవాలన్నా హెచ్ఆర్ ఒప్పుకోరు. అసలే ప్రాజెక్ట్ లాస్ట్ మూమెంట్లో ఉంది. అవనికి ఏం చేయాలో బోధపడలేదు. ఖచ్చితంగా రేపటి నుంచి తన ఆఫీస్కి అయితే వెళ్ళలేదు. ఏం చేయాలి, ఏం చేయాలి ఆలోచించసాగింది అవని. ఆ తర్వాత రోజు ఆఫీస్కి సెలవు పెడుతున్నట్టు మెయిల్చి పంపేసింది. అవని వల్ల ఏ ఇబ్బంది వస్తుందో అని మేనేజర్ భయపడి చచ్చిపోతున్నాడు. అవని చేతికి చిక్కితే ఇంత భయం ఉండేది కాదు. తనని తప్పించుకొని పారిపోయింది. ఎంత జాగ్రత్తగా ఉంటుందో, తనకు ఎదురు తిరుగుతుందో. మేనేజర్కి పిచ్చి పిచ్చిగా ఉంది, భయమేస్తుంది కూడా. కాలు నొప్పి వంకతో హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డాక్టర్ని బ్రతిమాలి కాలు విరిగినట్టు రిపోర్ట్స్ రెడీ చేయించుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేలా మెయిల్ చేసింది ఆ రిపోర్ట్స్ అన్నీ. మరుసటి రోజు తనకి రిటర్న్ మెయిల్ వచ్చేసింది. తను అనుకున్నది జరగడంతో అవని ఊపిరి పీల్చుకుంది. తను తప్పు చేస్తుందో ఒప్పు చేస్తుందో తెలియదు. తనను తానే రక్షించుకోవడానికి చేసే ఈ తప్పు తప్పే కాదు, ఖచ్చితంగా ఒప్పే. హాస్టల్లోనే ఉండి వర్క్ చేసుకోసాగింది. అవనికి మేనేజర్ బెడద వదిలింది. అతనితో కాల్స్ మాట్లాడుతున్నా సరే ఆ విషయాన్ని ప్రస్తావించుకోవడంతో మేనేజర్ కూడా ఊపిరి పీల్చుకున్నాడు. అతడు ఊరుకుంటాడా ఏమో అవనికి తెలియదు.
రిషి రాహిణి ఇద్దరూ హైదరాబాద్ వచ్చేశారు. ఇద్దరికి త్వరగా పెళ్లి చేయాలని తొందర చేస్తోంది రాధారాణి. ఇద్దరూ ఒకరికొకరు అంత దగ్గరగా ఉండి సడన్గా ఫోన్ కాల్స్లో మాట్లాడుకునే దూరంకి చేరిపోవడంతో చాలా కష్టంగా అనిపించింది ఇద్దరికి. ఆమె గుర్తొచ్చిన ప్రతిసారి నవ్వుకునేవాడు. ఆమెకు తన మీద ఉన్న ప్రేమకి అతనికి చెప్పలేని ఆనందం వేసింది. తన భవిష్యత్ ఇంకా ఎంత అందంగా ఉండబోతుందో అని రిషి కలలు కనేవాడు. అతని కెరీర్ కూడా ఒక గాడిలో పడింది. వారం రోజుల తర్వాత పని చూసుకుని ఇంటికి వెళ్ళాడు రిషి. తల్లిదండ్రి సీరియస్గా కనిపించారు. అక్కడే సోఫాలో వాలి తల వెనక్కి వాల్చాడు. ఏమైంది? ఎందుకలా ఉన్నారు? తండ్రి వైపు ఒకసారి చూసి తల్లిని చూస్తూ అడిగాడు రిషి. రాధారాణి బాగా కంగారు పడుతున్నట్టు అనిపించింది రిషికి. లేచి తల్లి దగ్గరికి వెళ్ళి తల్లి భుజం చుట్టూ చేతిని వేసి, ఏమైందమ్మా? మృదువుగా అడిగాడు రిషి. ఇంకా ఏం కావాలి? ఆ అమ్మాయి కావాలని పట్టుబట్టి మినిస్టర్ గారి అమ్మాయిని వదులుకున్నా. ఈరోజు నీకు తగిన శాస్తి జరిగింది తండ్రి కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమైందో అసలు ఏమాత్రం అర్థం కాలేదు రిషికి. ఇంతకీ తన తండ్రి ఏమంటున్నాడు? చెప్పమ్మా, ఏమైంది? ఆయన ఎందుకలా అరుస్తున్నారు? చిరాగ్గా అన్నాడు రిషి. రిషి, అంకుల్ ఫోన్ చేశారు. రాహినికి నీతో పెళ్ళి ఇష్టం లేదట రాధారాణి చెప్పిన తర్వాత ఆ మాట అతని మెదడికి చేరడం ఆలస్యం. మతి పోయినట్టు చూశాడు రిషి. అమ్మా అస్పష్టంగా పలికాడు. అవును, స్వయంగా రాహిణి నాతో కాల్ మాట్లాడింది. తనే చెప్పింది నీతో పెళ్ళి ఇష్టం లేదని. రాధారాణి చాలా దిగులుగా కొడుకుని బాధగా చూస్తూ చెప్పింది. ఏం మాట్లాడుతున్నావమ్మా? మీరేదో పొరపడి ఉంటారు. రాహిణి ఇష్టం లేదని చెప్పడం ఏంటి? జోక్ చేస్తున్నారా? అందరూ కలిసి ఆట పట్టించాలని చూస్తున్నారా అని నవ్వుతూ వెళ్ళిపోతున్న అతన్నే చూస్తూ, లేదు నాన్న, ఇదే నిజం. రాహిణి స్వయంగా చెప్పింది నీతో పెళ్ళి ఇష్టం లేదని. రాధారాణి కాస్త గట్టిగా చెప్పడంతో వెళ్తున్న అతని అడుగులు ఆగిపోయాయి. మెల్లిగా వెనక్కి తిరిగి తల్లి వంక చూశాడు. ఆవిడ కన్నీళ్లతో తల ఊపింది. ఆంటీ, ఆంటీ, రాహిణి ఎక్కడా? రిషి కాస్త గట్టిగా అడిగాడు. అప్పటికే కూతురు నిర్ణయం ఏంటో తెలిసిన నీరజ మౌనంగా ఉంది. ఆంటీ, మిమ్మల్ని అడుగుతున్నాను, ఎక్కడా రాహిణి? రిషి గట్టిగా అడుగుతున్నప్పుడే రాహిణి తన గదిలో నుంచి కిందకొచ్చింది. బంగారం, ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మతో ఏం చెప్పావు? అలా ఎవరైనా చెప్తారా? అమ్మ ఎంత కంగారు పడిందో తెలుసా? విసుగ్గా అడుగుతూ ఆమె భుజాలు పట్టి ఊపేశాడు రిషి. అతని చేతులు విసుగ్గా తోసేసింది రాహిణి.
నాకు ఎవరితో ఏం మాట్లాడాలో తెలుసు. నేనేం అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పాను. నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని రాహిణి గట్టిగా అరిచి చెప్పింది. తను విన్నది నిజమో అబద్ధమో అర్థం కానట్టు మిన్నుకుండిపోయాడు రిషి. బంగారం, జోక్ చేయడానికి ఇది సరైన టైం కాదు. అసలు ఇలాంటి విషయాలు ఎవరైనా జోక్ చేస్తారా? సీరియస్గా కళ్ళు చిన్నవి చేసి చూశాడు రిషి. జోక్ చేయడం నాకేమైనా సరదానా? నిజంగానే నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. రాహిణి సీరియస్గా చెప్తుంటే అతనికి ఇంకా నమ్మకం కలగడం లేదు. తన బంగారమేనా ఇలా చెప్పేది? ఎందుకు? ఇంకా అతనికి నమ్మకం కలగక ఆమెను అడిగాడు. ఎందుకంటే నీ మీద నాకు కోపం, నువ్వంటే నాకు పగ. మీ చెల్లిని వేరే ఎవరితోనే ఇచ్చి పంపించి మా అన్నయ్యను అవమానించావు. అందుకే నిన్ను పెళ్లి వరకు తీసుకొచ్చి ఇప్పుడు పెళ్లి ఆపించేస్తున్నాను. ఆ మాటకి రిషి, అప్పుడే వచ్చిన రాహిణి తండ్రి, ఆమె తల్లి ముగ్గురు నిర్ఘాంతపోయి చూస్తున్నారు. రాహిణి అలా ఎందుకు చేస్తుందంటారు? రిషి రియాక్షన్ ఏమై ఉంటుంది? తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. కథ కొనసాగుతోంది. ఈ స్టోరీ ఎలా ఉందో చెప్పేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్స్, కామెంట్స్, సబ్స్క్రిప్షన్ వల్ల ఈ స్టోరీ మరికొందరికి రీచ్ అవుతుంది. Thank you.